Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా అనుకో.
జింక భూమిని భూమి నమో నమామి, ఇసక భూమిని భూమి సదా స్మరామి. జింక భూమిని భూమి నమో నమామి, ఇసక భూమిని భూమి సదా స్మరామి. మహామోహులు కొనలేరు నీ భూమి, సొనిమిస్తే దున్నెత్తర మహాపుణ్య భూమి నీ భూమి. జింక భూమి నీ భూమి నమో నమామి, ఇసక భూమి నీ భూమి సదా స్మరామి. అదివో పెద్ద మడి, దాని కింద ఉంది చిన్న మడి. అదివో పెద్ద మడి, దాని కింద ఉంది చిన్న మడి.
అదే మడి, ఇదే మడి, అదే మడి, ఇదే మడి.
అది ఆకుమడి, ఇది కోతమడి. అది ఆకుమడి, కోతమడి. ఒరే నల్ల కుక్క, మీ అమ్మని అడిగేనా, మీ అప్పని అడిగేనా, మీ చెల్లిని అడిగే?
Ammante merise megam, నాన్నంటే నీలాకాశం. Ammante merise megam కురిసేవానా, నాన్నంటే నీలాకాశం తల వంచేనా.
నూరేళ్ళ ఆశాదీపం నువ్వే మా ఆరో ప్రాణం, నువ్వే మా తారాదీపం పూజ పుష్పం.
ఓ ammante merise megam కురిసేవానా, నాన్నంటే నీలాకాశం తల వంచేనా.
అబ్బా అమ్మా, మీరు ఎక్కడ తన్నం కాదర్రా, ఎక్కడ
ఏమ్రా ఓయ్ ఏమ్రా, నిన్న అక్కడ తన్నామనుకో నీ సామాన్లు మొత్తం పాడైపోతాయిరా.
పాడైపోయిన పర్వాలేదా, రెడీమేడ్ ఉన్నాయి ఎత్తీసుకోవడమే
ఏమే రాయ్, ఇవేం పసిడి బొమ్మల పాటలు కదరా.
కాదా? ఇవి కూడా కాదు.
కాదన్నానా?
అయితే ఏమో
ఇంకేవి కాదు.
కాదా? ఆ పకీర్వాని కోటలో పసిటి బొమ్మ ఎలాంటి పాటలు పాడేదో మరి చెప్పాలి కదా.
సరే పాడతాను విను. సాయి బోరారా అందగాడారా
అతరు సాయిబోరారా అందగాడారా
అందగాడారా,
సాయిబోరారా అందగాడారా
ఉత్తరమేశాను
ఉత్తరమేసవా
రాలేదని ఉత్తరమేశాను.
ఉత్తరమేసవా.
ఆ ఉత్తరం మళ్ళీ సించడి మీద, ఉత్తరం మళ్ళీ సించడి మీద సిక్కుడు పోయిందా?
ఏటైంది ఏటైంది? అతరు సాయిబోరారా అందగాడారా.
75 పైసలు పెట్టి డబ్బి కొన్నాను
ఓరి 75 పైసలు పెట్టి డబ్బీ కొన్నావా?
కొన్నాను.
75 పైసలు పెట్టి డబ్బీ కొన్నావా?
ఆ డబ్బి అప్పు తీరే వరక, డబ్బి అప్పు తీరే వరక దెబ్బలు తప్పరా.
అతను సాయిబోరారా అందగాడారా.
రూపాయి పావులా పెట్టి రోకలు కొన్నాను.
అరే రూపాయి పావులా పెట్టి రోకలు కొన్నావా?
పెట్టి రోకలు కొన్నావా?
రోకలప్పు తీరి వరక.
అవుతుంది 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 అవుతుంది, బేరం అవుతుంది.
ఏడి
అమ్మో
ఒరేయ్, బేరం అవ్వడం ఏంటి?
నేనేంటే గుడ్డి యాదవ, నేను పాటకాయ చూసుకుంటాను కానీ ఇక్కడ ఏటవుతాను చూడలేదా.
ఏమి ఒరేయ్, ఇక్కడ ఏమీ అవ్వదు కానీ రూపాయి పావులా పెట్టి రోకలు కొన్నాను.
ఓహో రూపాయి పావులా పెట్టి రోకలు కొన్నావా? రూపాయి పావులా పెట్టి రోకలు కొన్నావా?
పెట్టి రోకలు కొన్నావా?
రోకలప్పు తీరి వరక, రోకలప్పు తీరి వరక.
అందగాడారా.
రా ఆచరి, మా ఇంటి దగ్గర కాన కాన కందిపప్పు చారుండండి రా.
ఓయ్ మీ ఇంటి దగ్గర వండితే ఇలాంటి ఎదవా?
అక్కడికి నీలాంటి ఎదవచ్చి
నువ్వురా ఎదవా,
పెద్ద ఎదవ నువ్వు. ఎదవన్నారు ఎదవా,
హాయ్ మా అన్నయ్యకేంట్రా వాడి కేక కేక కేక.
పిసనారి ఎదవీడు.
వాడికేంట్రా వాడి కేక అని చెప్పానా?
ఏకన్నావు కాదు ఇంకా
రాలిపోతే నీకు.
ఇవన్నీ ఈడా
ఒరేయ్ వాడికేంట్రా కేక అని చెప్పాను కదా.
ఇవన్నీ పెద్ద ఏక.
ఒరే ఆచరి, మా ఇంటి దగ్గర అదే నీలాంటి ఎదవచ్చి,
ఇలాంటి ఎదవ వచ్చి
నీలాంటి ఎదవచ్చి ఒంగొని తొంగని నాకేస్తున్నాడండి.
ఎలగలగలగలగా.
చెప్పాలా అమ్మా? అది కాన కాన కడిగిందమ్మా.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.